Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని 63వ భాగం. వాట్ అంటూ సీత ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి అడిగితే రామ్ మాత్రం నార్మల్గా ఉండి సైలెంట్గా ఉన్నాడు. అది ఎందుకో నిత్యకి అర్థం కాక, నేను చెప్పింది నీకు అర్థమైందా అభి అని అడిగింది. నాకు మీరిద్దరు రిలేటివ్స్ అని ఎప్పుడో తెలుసు నీతు అని అన్నాడు రామ్. ఏంటి అంటూ సీత ఈసారి షాక్ అయితే, ఎందుకు ప్రతిసారి అలా అరుస్తావు సీత, ఇలా ఎగ్జైట్ అవ్వకు ప్రతిదానికి అని సీరియస్గా అంటూ నిత్య, కృష్ణ, నందిత కూడా సేమ్ ఎక్స్ప్రెషన్తో చూస్తూ ఉంటే, నువ్వు నాకు ప్రపోజ్ చేశావే ఆ రోజే అర్థమైంది నీకు కృష్ణ సార్కి రిలేషన్ ఉందని. కాకపోతే నువ్వు ఏడుస్తూ వెళ్తే వెనకే సార్ బాధగా ఎందుకు వస్తారు చెప్పు, ఎంప్లాయ్ లాగా ట్రీట్ చేసి ఉంటే అస్సలు రారు. అప్పుడే తెలిసింది నాకు. నీ అంతటా నువ్వు బయటపడతావేమోనని వెయిట్ చేశాను, బట్ ఇన్ని రోజులు ఇంతే ఉన్నావు. సరేలే, నీకు చెప్పటం ఇష్టం లేదని సైలెంట్గా ఉన్నాను. ఆఖరికి మీరిద్దరూ కలిసి ఆఫీస్కి రావటం, ఆఫీస్ నుంచి కూడా వెళ్ళటం నాకు తెలుసు అని అన్నాడు సీరియస్గా మొహం పెట్టి. నిత్య బాధగా, I'm sorry అభి, నేను ఇలా ఒక కంపెనీలో పార్ట్నర్ అని తెలిస్తే నాతో మునుపటిలా ఫ్రెండ్షిప్ చేయవేమో అని అనుకున్నాను. కాలేజ్ టైంలో కూడా డబ్బున్న వాళ్ళు పొగరుతో ఉంటారు అనుకొని చాలా వరకు ఫ్రెండ్షిప్ చేయటం కాదు కదా, వాళ్ళ వైపు కూడా చూడరు. నువ్వు కూడా అలానే చేశావేమో అని అనుకున్నాను. నువ్వు అలాంటి వాడివి కాదు అని తెలిసాక కూడా చెప్పటానికి భయమేసింది, అందుకే సైలెంట్ అయ్యాను. లేకపోతే అప్పుడే చెప్పేదాన్ని. I'm really sorry Abhi, దీనికోసం నన్ను దూరం పెట్టకు ప్లీజ్ అని దీనంగా అంది. నిజం అభి, నిన్ను ప్రేమించినప్పుడు నువ్వు తన ప్రేమ ఒప్పుకుంటావా లేదా అని చాలా భయపడింది. నువ్వు సీత పెళ్లి చేసుకున్నారని తెలిసాక చాలా బాధపడింది. దాని నుంచి బయటపడ్డాక నిన్ను ఎలా మర్చిపోవాలా అని కష్టపడింది. కానీ నీ ఫ్రెండ్షిప్ని వదులుకోవాలి అనుకోలేదు. తన గురించి నిజం చేయమని చెప్పేయమని అప్పుడే చెప్పాను. కానీ చెప్తే ఇన్ని రోజులు నన్ను మోసం చేశావంటూ నువ్వు దూరం పెడతావేమో అని భయపడింది. బట్ ఇప్పుడు ఎందుకు చెప్పిందో మరి అని భుజాలెగరేసి నవ్వుతూ అన్నాడు కృష్ణ. అన్నయ్య అంటూ నిత్య భుజం మీద కొడితే మరి అంతే ఉంటుంది అని కృష్ణ వెటకారంగా అన్నాడు. రామ్ మాత్రం సీరియస్గానే ఫేస్ పెట్టి ఉండటంతో, ఏంటి అభి, నేనేమైనా తప్పు చేశానని నీకు అనిపిస్తుందా అని బేలగా మొహం పెట్టి అడిగింది నిత్య.
వామ్మో వామ్మో, మీరందరూ రహస్యాల పుట్టలు. నేనే పిచ్చిదాన్ని. బయటికి గంభీరంగా కనిపిస్తాను కానీ ఏది దాచకుండా వెంటనే బయటికి కక్కేస్తాను. అందుకే అందరికంటికి యాటిట్యూడ్ క్వీన్లా కనిపిస్తాను అని వాపోయింది నందిత. ఇదైతే నిజమే అని సీత ముసుముసుగా నవ్వుతూ అంటే రామ్ సైలెంట్గా నిత్య వైపు చూస్తూ, it's okay Neetu, నీ ప్రాబ్లమ్స్ నీకున్నాయి, అన్ని నిజాలు మాకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. నువ్వన్నది కూడా నిజమే. ఏమో ఆ టైంలో నువ్వు డబ్బున్న దానివని తెలిసి ఉంటే అవాయిడ్ చేసేవాడినేమో తెలియదు కదా. It's okay. అయినా ఫ్రెండ్షిప్లో లో క్లాస్ హై క్లాస్ అంటూ ఉండదు కదా. నువ్వు నా ఫ్రెండ్, that's it అని నార్మల్గా అన్నాడు. Thank you Abhi, thank you so much అని నిత్య సంతోషంగా అనగానే, బట్ నేను ఒప్పుకోలేదు, నువ్వు నా దగ్గర కూడా నిజం దాచావు అని బుంగమూతి పెట్టుకొని అంది సీత. నువ్వు మాట్లాడకపోయినా పెద్ద నష్టం లేదులే, నీ తింగరి పనులు చూసి తట్టుకునే ఓపిక కూడా నాలో లేదు, ఎప్పుడు ఏ పని చేస్తావో కూడా తెలియదు అని సీరియస్గా అంది నిత్య. ఇదైతే నిజమే అని నందిత కూడా వంత పాడటంతో అందరికంటికి నేనే పిచ్చిదానిలా కనిపిస్తున్నాను అని రామ్ చేతిని ఊపేస్తూ, చూడు బావా, వాళ్ళు నన్ను ఏమంటున్నారు, నువ్వు నా కూతురు తరపున మాట్లాడవేంటి అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది. వదిలే సీత దాని గురించి అని అన్నాడు రామ్. ఇంత జరుగుతున్న నిత్య వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా రామ్ తండ్రి అవుతున్నాడని తెలిసినప్పుడు కూడా రామ్ పెదవుల మీద ఇంతవరకు చిరునవ్వు చూసింది లేదు ఆ నలుగురు. అదే ఆలోచిస్తూ కృష్ణ రామ్తో, జరిగిందేదో జరిగిపోయింది రామ్, వదిలే. సీత తన అమాయకత్వంతో ఇంత దూరం తెచ్చింది కానీ తనకు కూడా తెలియదు కదా ఇంత జరుగుతుందని. పాపం నువ్వు ఇలా డల్గా ఉంటే తను కూడా అలానే ఉంటుంది కదా అని అన్నాడు. అదేం లేదు సార్, నేను నార్మల్గానే ఉన్నాను, కానీ జరిగింది అంత ఈజీగా మర్చిపోయేది కాదు కదా, సో కొంచెం బాధ అంతే అని తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో అన్నాడు. సరే ఇక మేం బయలుదేరుతాం అని ముగ్గురు లేవగానే, అప్పుడేనా అని సీత డల్ అయిపోతే, అందుకే చెప్పేది మిమ్మల్ని కూడా మాతో వచ్చేయమని, మీరేమో రావట్లేదు, మేమేం చేస్తాం అని భుజాలు ఎగరేసి అన్నాడు కృష్ణ. నందిత నవ్వుతూ, మీ బాండింగ్ నాకు బాగా నచ్చింది, ఇప్పటి నుంచి నన్ను కూడా మీ గ్రూప్లో జాయిన్ చేసుకోండి అని అంది.
ఆల్రెడీ జాయిన్ అయిపోయే ఉన్నాములే, ఇంకేం జాయిన్ చేసుకుంటాం అని సీత సీరియస్గా అనగానే నందిత సంతోషంగా సీతని హత్తుకొని, కంగ్రాచులేషన్స్ సీత, ఇంకెప్పుడు అన్నీ తెలుసుకోకుండా అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి అభికి కోపం తెప్పియకు. తన కోపం బాధ పోగొట్టే బాధ్యత కూడా నీదే. ముఖ్యంగా తన పెదవుల మీద మునుపటి చిరునవ్వు తీసుకువచ్చే పూచి నీది అని చెప్పి మరోసారి వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక రామ్ స్నాక్స్ సీత చేతిలో పెట్టి తింటూ ఉండు, నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోయాడు. సీత రామ్ వెనక నిదానంగా నడుస్తూ కిచెన్లోకి వెళ్ళి, నువ్వు ఏం తినలేదు బావా, ముందు నువ్వు తిను అని తన దగ్గర ఉన్న స్నాక్స్ పెట్టబోతే అవి నీవి, నేను వేరేవి తింటాను అని జంతికలు ఉంటే అవి తీసుకొని తింటూ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు సీరియస్గా. బావా, నువ్వలా ముభావంగా ఉంటే నాకు చాలా బాధగా ఉంది. ప్లీజ్ నువ్వు మునుపటి నా బావలా మారిపోవా? అల్లరిగా నన్ను ఆట పట్టిస్తూ ఏదో ఒక చిలిపి పనులు చేస్తూ నవ్విస్తూ ఉంటావు కదా, అలా ఉండవా అని అడిగింది కన్నీళ్లతో. ఒప్చు సీత, ఎన్నిసార్లు చెప్పాలి ఏడవద్దు అని సీరియస్గా బేస్ వాయిస్లో చెప్పి తన కన్నీళ్లు తుడిచి, మాట్లాడుతున్నా కదా, ఇంకెలా ఉండాలి? మునుపట్లా ఉండటానికి కొంచెం టైం పట్టొచ్చు కానీ మారుతున్నాను కదా. నువ్వు చేసిన గాయం ఏం చిన్నది కాదు, ఒక్క పూటలో అంతా మర్చిపోయి నీతో సరదాగా ఉండటానికి అని అన్నాడు రామ్. సీతకి అది నిజమే అనిపించి, సరే బావా, ఎప్పుడు నీ కోపం పోతుందో అప్పుడే నాతో మునుపట్లా ఉండు, కానీ నాతో ఇలా మాట్లాడుతూ ఉండు చాలు అని అంది. అలాగే, కానీ ముందు తిను అని సీరియస్గా చెప్పి సీత తినేశాక తనకి డిన్నర్ ప్రిపేర్ చేసి ప్లేట్లో పెట్టి అందివ్వగానే, నువ్వు తినిపించవా బావా అని అడిగింది సీత. రామ్ కాదనకుండా తనకి తినిపించి వెళ్తూ ఉంటే, నాకు నీకు తినిపించాలని ఉంది బావా అని అనగానే సరే అని రామ్ ప్లేట్ తీసుకువచ్చి సీతకి ఇస్తే, మనం మునుపట్లా ఉండే రోజులు త్వరగా వస్తే బాగుండు బావా, నువ్వు ఇలా నాతో అంటి ముట్టనట్టు ముభావంగా నవ్వనేదే మొహంలో లేకుండా ఉంటే చూసి తట్టుకోవటం నా వల్ల కావటం లేదు అని కొంచెం ఎమోషనల్గా అంటూ మళ్ళీ ఏడిస్తే రామ్ కోప్పడతాడేమోనని తనని తాను కంట్రోల్ చేసుకుని సైలెంట్గా ఫుడ్ పెట్టేసింది.
ఇద్దరు తినేశాక నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి అన్నీ క్లీన్ చేస్తాను అని చెప్పి సీతని బెడ్రూమ్లోకి నడిపించుకొని తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి కిచెన్లో అన్నీ క్లీన్ చేసి ల్యాప్టాప్ తీసుకొని సోఫాలో కూర్చుని ఆ రోజు చేయవలసిన వర్క్ మొత్తం చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ సీతకి నిద్ర పట్టక కొంచెంసేపు అటు ఇటు మెసిలి రామ్ ఎంతకీ రాకపోవటంతో నిదానంగా బయటకు వచ్చి చూసేసరికి సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటే సీత వెళ్ళి రామ్ పక్కన కూర్చుని, బావా నేను జాబ్ రిజైన్ చేసేదా అని నిదానంగా అడిగింది. నీ ఇష్టం సీత అని ఏమాత్రం కొంచెం కూడా ఫీలింగ్ లేకుండా అనగానే సీత కొంచెం బాధపడి, నాకు నిద్ర వస్తుంది బావా అని అంది. అందుకే పడుకోమన్నాను అని రామ్ సీరియస్గా అనగానే, నాకు నీ ఒడిలో పడుకోవాలని ఉంది అని అంది సీత. సరేరా అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి సీతని ఒడిలో పడుకోబెట్టుకొని జోకొడుతుంటే సీతకి తన చిన్నప్పటి జ్ఞాపకాలు ఒక్కసారిగా మెదిలాయి. బావా నీకు గుర్తుందా, చిన్నప్పుడు నేను దెబ్బ తగిలి ఏడుస్తూ ఉంటే నువ్వు నన్నింతే ఓదార్చావు అని చిరునవ్వుతో అడిగింది. అని రామ్ కూడా అప్పటి జ్ఞాపకాలు గుర్తుకు రావటంతో చిన్న చిరునవ్వుతో తల ఊపి ఆ జ్ఞాపకాల్లోకి వెళ్ళాడు. Thank you for listening and please like, share, comment and subscribe.